ఎస్ఎల్బీసీ టన్నెల్లో మరో డెడ్ బాడీ రెస్క్యూ టీం బయటకు తీసింది. లోకో ట్రైన్లో చిక్కుకున్న డెడ్ బాడీని రెస్క్యూ టీం ఎంతో జాగ్రత్తగా బయటకు తీసింది. కన్వేయర్ బెల్ట్ కు యాభై మీటర్ల దూరంలో మృతదేహం లభ్యమైంది. మినీ హిటాచితో మట్టి తీస్తూ ఉండగా మృతదేహం ఆనవాళ్లు దొరికాయి. ఈ మృతదేహం ఒక ఇంజనీర్ దని సిబ్బంది అనుమానిస్తున్నారు. నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి డెడ్ బాడీని తరలించే అవకాశం ఉంది. ఇప్పటి వరకు టన్నెల్లో ఇద్దరు డెడ్ బాడీలు గుర్తించగా మరో ఆరుగురి కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఫిబ్రవరి ఇరవై రెండున జరిగిన ప్రమాదంలో ఎనిమిది మంది కార్మికులు గల్లంతయ్యారు. అప్పటి నుంచి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. మార్చి తొమ్మిదిన ఒక మృతదేహం లభ్యమైంది. ఆ మృతదేహం tunnel boring machine operator Gurpreet Singh గా గుర్తించారు అధికారులు. తాజాగా ఇవాళ మరొక డెడ్ బాడీ లభించింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్, ఎస్ఎల్బీసీలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఇవాళ మరొక డెడ్ బాడీ కనిపించింది. మిగతా ఆరుగురి కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది కదా, అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ, ఎస్ఎల్బిసి టన్నల్లో జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్ కు సంబంధించి ఈ రోజు ఒక మృతదేహాన్ని ఆ లభ్యం కావడం జరిగింది. ఈ మృతదేహం ఆ ఉత్తరప్రదేశ్ చెందినటువంటి వ్యక్తిగా మనోజ్ కుమార్ గా గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి గతంలోనే ఒక మృతదేహం దొరికింది. ఇప్పుడు రెండవ మృతదేహం దొరకడంతో అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీము దాదాపు పదకొండు టీములు అక్కడే వర్క్ చేస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే ఉదయం నుండి ఆ మృతదేహాన్ని తీసుకొచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలు కొనసాగాయి. దీనికి సంబంధించి లోకో ట్రైన్ లో ఉన్నటువంటి ఈ మృతదేహాన్ని తీసుకునేందుకు తీసుకువచ్చేందుకు అక్కడ ఉన్నటువంటి ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్, అదేవిధంగా నేవీ, సింగరేణి తదితర కార్మిక సంబంధించిన రెస్క్యూ ఆపరేషన్ కొనసాగింది. అక్కడ ఉన్నటువంటి బాడీని తీసుకొచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలు కొనసాగించాయి. ఇప్పటికే ఆ డెడ్ బాడీని తీసుకొచ్చినటువంటి డెడ్ బాడీని ఆ నగర కర్నూలుకు తీసుకువెళ్లడం జరిగింది. అక్కడ పోస్ట్ మార్టం అనంతరం కుటుంబ సభ్యులకు అప్పచెప్పే అవకాశాలు ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. ఏదైతే అక్కడ జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్ కి అనేక ఆటంకాలు ఎదురవుతున్నాయి అనేది ఆ రెస్క్యూ టీములు చెబుతూ ఉన్నాయి. పదకొండు టీములకు సంబంధించి దాదాపు నెల రోజుల నుండి తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తున్నప్పటికీ ఇద్దరు మాత్రమే గుర్తించడం జరిగింది. మరో ఆరు మంది ఆ టన్నల్లోనే చిక్కుకోవడం జరిగింది. వీరి కోసం తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తూనే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది అనేది చెబుతున్న సందర్భం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా అక్కడే జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఉన్నతాధికారులు కూడా ఎప్పటికప్పుడు ఆ రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నటువంటి టీములతో ఆ సమావేశాలు నిర్వహించి ప్రత్యేకంగా సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు కూడా ఆ ఉదయం నుండి రాత్రి వరకు జరిగినటువంటి ఆ రెస్క్యూ ఆపరేషన్ కు సంబంధించి పూర్తి నివేదిక తీసుకున్న అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ కుమార్ రెడ్డికి అందజేస్తున్న ఆ సందర్భం కనిపిస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే అనేక అత్యాధునిక పరికరాలతో టన్నల్లోకి వెళ్లడం జరిగింది. దాదాపు ఇతర ప్రాంతాల నుండి రావడం జరిగింది. ఇతర రాష్ట్రాలకు సంబంధించిన రెస్క్యూ టీంలు, అదే అదే విధంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, నేవీ, ఆర్మీ, అలాగే Hydraa, fire తదితర ఆ టీములు అక్కడికి చేరుకోవడం జరిగింది.
Okay
ఆ టీముల ద్వారా ఆ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. మరో ఆరు మంది కార్మికులు కూడా అక్కడే చిక్కుకోవడం జరిగింది. వారి కోసంగానే తీవ్ర గాలింపు చర్యలు చేపట్టారు. అక్కడ ఉన్నటువంటి నీరు అదే విధంగా బురద ఉండడంతో ఆ పనుకు ఆటంకం కలుగుతుందని చెప్తున్నారు. లోకో టైం ట్రైన్ లో దొరికినటువంటి మృతదేహాన్ని ఉదయం ఎనిమిది గంటల నుండి ఇప్పటి వరకు ఆ తీవ్ర ప్రయత్నాలు కొనసాగించిన సందర్భంలో ఆ మృతదేహాన్ని తీసుకురావడం జరిగింది. ఆ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పజెప్పే అవకాశం ఉన్నట్లు ఆ తెలుస్తూ ఉంది.
okay
అయితే ఎస్ఎల్బిసి టన్నల్లో మాత్రం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుందని టీములు చెబుతూ ఉన్నాయి. Suma.
right, thank you Prasad.